నమస్కారం అందరికీ. అదిరిపోయే మామిడికాయ పచ్చడి ఎలా చేయాలనో చూపిస్తాను. మిగతా వాటిలా కాకుండా నేను చేసినట్టు చెయ్యండి, మామిడికాయ పచ్చడి సూపర్గా వస్తుంది. నైట్ నానబెట్టుకున్నాము, నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి, ఖరాబు కావు పచ్చడి. ఇట్లా పెట్టుకుంటే నిల్వగా ఉంటుంది, తొక్కు బాగుంటుంది, ఖరాబు కాదు. ఇట్లా అన్నీ నీళ్ళు లేకుండా తుడుచుకోవాలి. 35 కాయలు పెడుతున్నాము. దీనికి కావాల్సినవి 35 మామిడికాయలు, 3 కిలోల నూనె, 3.25 కిలోల ఉప్పు, పావు కిలో జీలకర్ర, 150 గ్రాములు మెంతులు, 150 గ్రాములు ఆవాలు, 100 గ్రాములు ఎల్లిపాయలు, కిలో అల్లం ఎల్లిగడ్డ, 3 మ్యాంగో, కిలోన్నర కారం పొడి. తీసేయాలి. మీకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో కట్ చేసుకోవాలి. చిన్నగా కొట్టుకోవచ్చు, పెద్దగా కొట్టుకోవచ్చు. చిన్నగా ఉంటేనే బాగుంటాయి, ముక్కకు కారం పడుతుంది. అన్నీ కొట్టుడు అయిపోయింది. ఇట్లా నీట్గా తుడుచుకోవాలి. ఇట్లా నీట్గా తుడుచుకోవాలి కాటన్ బట్టతోటి, పచ్చడి ఖరాబు కాదు. ఇట్లా జీడి తీసుకోవాలి, జీడి లోపల ఏమైనా ఉంటే తుడుచుకోవాలి. ఇట్లా అన్నీ తుడిచి రెడీగా పెట్టుకోవాలి. ఈ మూడు వేయించుకోవాలి, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇట్లా కడాయి పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఇట్లా జీలకర్ర వేయించుకోవాలి. అందరు కొనుక్కొచ్చిన పొడులు వేసుకుంటారు, కొంతమంది అట్లా వేసుకుంటే బాగుండదు. వేయించుకొని నూరుకొని వేయించుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇట్లా మంచిగా వేగినాక, కొంచెం ఎర్రెర్రగా వేగినాక తీసుకోవాలి ప్లేట్లకు. మెంతులు వేసుకోవాలి. ఇట్లా వేయించుకుంటే పచ్చడి బాగుంటుంది, పచ్చిది వేసుకుంటే బాగుండదు పచ్చడి. ఇట్లా కొంచెము ఎర్రగా వేగినాక తీసుకోవాలి ప్లేట్లకు. మళ్ళీ ఆవాలు తీసుకోవాలి, ఆవాలు కూడా వేయించుకోవాలి. ఇట్లా కలుపుతుంటూనే ఉండాలి. కొంచెం వేగినాక చూసుకుంటా ప్లేట్లకు తీసుకోవాలి.
ఈ మూడు వేయించుకున్నాము. మిక్స్ పట్టుకోవాలి మెత్తగా. నూనె కాగబెట్టుకున్నందుకు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుంటున్నాము. కడాయి పెట్టుకుంటున్నాము. నూనె పోసుకుంటున్నాము. 3 కిలోల నూనె. నూనె కొంచెం వేడి కావాలి. నూనె కాగినాక మెంతులు కొన్ని పోసుకేసుకోవాలి. 50 గ్రాముల జీలకర్ర పోసుకేసుకోవాలి. ఆవాలు కొన్ని పోసుకేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్యాన్ కింద ఎందుకు పెట్టినామంటే అవన్నీ మాడిపోకుండా, వేడి దాంట్లో అట్లనే ఉంటే మాడిపోతాయి. ఇందాక ఈ 4 వేయించుకున్నాం కదా, మిక్స్ పట్టి పొడి చేసుకోవాలి. మెత్తగా చేసుకోవాలి. మధ్యలో ఒకసారి పొడి అయిందా లేదా చూసుకోవాలి, దంగిందా దంగలేదా. ఇది ప్లేట్లకు తీసుకుంటున్నాము. ఆవాలు మిక్స్ పట్టుకుంటున్నాము. ఆవాల పొడి నూరి ప్లేట్లకు తీసుకుంటున్నాము మెత్తగా. మెంతులు పొడి చేస్తున్నాము. పొడి అయిందా లేదా మధ్యలో మధ్యలో చూసుకోవాలి. దంగకపోతే మళ్ళీ పట్టుకోవాలి. మెంతి పొడి మెత్తగా ఇట్లా నూరుకోవాలి మిక్సీలో. ఈ 3 పొడులు ఇట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఉప్పు సన్నగా పొడి పొడి మంచిగా పట్టుకుంటే అందులో జల్దీ కరుగుతుంది, బాగుంటుంది. లేకపోతే దొడ్డుగా కరగది. మిక్సీ పట్టుకుంటే మంచిగా ఇట్లా మెత్తగా పట్టుకుంటే అందులో మంచిగా కరుగుతుంది, బాగుంటుంది. ఒక జబ్బతట తీసుకోవాలి. ఇందులో కిలోన్నర కారం పొడి,
మామిడికాయ పచ్చళ్ళలోకి 3 మాంగో కారం పొడి తీసుకుంటే చాలా బాగుంటుంది.
3.25 కిలోల ఉప్పు, పావు కిలో జీలకర్ర, 150 గ్రాములు ఆవాల పొడి, 150 గ్రాములు మెంతుల పొడి, 100 గ్రాములు ఎల్లిపాయలు, కిలో అల్లం ఎల్లిగడ్డ. ఇట్లా అన్నీ కలుపుకోవాలి. అన్నీ వేసి ఇట్లా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు అన్నీ కలిసినాయి నూనె పోసుకోవాలి.
మామిడికాయ పచ్చడి వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూస్తున్నాము, సరిపోయినాయా లేవో. సరిపోయినాయి, సూపర్ అయింది. జాడీలో తీసుకోవచ్చు, ఇట్లా ప్లాస్టిక్ బకెట్లో తీసుకోవచ్చు, మీకు ఏది అందుబాటులో ఉంటే దానిలో తీసుకోవచ్చు. ఇట్లా కలుపుకుంటూ కొంచెం మళ్ళీ కలుపుకుంటా ఇంట్లోకి ఎత్తుకోవాలి. ఇట్లా డబ్బాలలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ 6 నెలల దాకా అట్లనే ఎట్లున్న తొక్కు అట్లనే ఉంటుంది రెడ్డుగా. ఇట్లా మూతలు పెట్టుకోవాలి. 5 రోజులకు తీసి కలుపుకోవాలి, చూసుకోవాలి. ఈ లాస్ట్ దాంట్లో అన్నం వేసుకొని తింటే బాగుంటుంది. మా మనవని పెడుతున్నా, టేస్ట్ ఎట్లున్నదో చెప్తాడు.
సూపర్.
సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి, చేసుకొని చూడండి. 5 రోజుల తర్వాత తీస్తున్నాము. 5 రోజుల తర్వాత తీసి కలుపుకుంటున్నాము. ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకుంటున్నాము. ఇట్లా అన్నం వేసి ఉప్పు సరిపోయిందా లేదా కలుపుకొని చూడాలి. సూపర్ ఉంది.
ఇలాంటి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.